పోలవరం జిల్లా అడ్డతీగల మండలంలో రాజకీయ వేడి రాజుకుంది. సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీనే టార్గెట్ చేస్తూ జరిగిన దాడి ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమైంది. వివరాల్లోకి వెళితే, రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం రాయపల్లి గ్రామంలో జనవరి 1 తెల్లవారుజామున కొందరు వైసీపీ కార్యకర్తలు రెచ్చిపోయారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీని చించేసి నడిరోడ్డుపై పెట్రోల్ పోసి తగులబెట్టారు. ఈ ఘటనపై జనసేన నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
తగులబెట్టి నేల మీద వేసి కాళ్లతో తొక్కి విధ్వంసం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న జనసేన కార్యకర్తలు కొంతమంది అడ్డుకోవడానికి ప్రయత్నించినప్పటికీ ఎవరూ కూడా పట్టించుకోకుండా వాళ్ళను కూడా బెదిరించి చేయడం జరిగింది ఇదంతా. తర్వాత 31వ తారీఖు, 31వ తారీఖు జనవరి 1వ తారీఖున పోలీస్ స్టేషన్కి వెళ్ళి మన జనసేన కార్యకర్తలు కంప్లైంట్ ఇవ్వగా ఎస్ఐ కానీ మిగిలిన ఎవరూ కూడా ఈ విషయాన్ని పట్టించుకోకుండా వారి మీద ఎలాంటి కేసులు నమోదు చేయకుండా ఈ రోజుకి వారు గ్రామంలోనే తిరుగుతూ ఉన్నారు. దీనికి నిరసనగా మేము ఏ ప్రాంతంలో అయితే ఆ ఫ్లెక్సీని తగలబెట్టారో అదే ప్రాంతంలో మరొక ఫ్లెక్సీని వేసి మా నిరసన తెలియజేస్తున్నాం. పాలాభిషేకం చేసి మా నిరసన తెలియజేస్తున్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
రండి, పట్టుకుని అలా వచ్చేసి.